హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు paramannam rice payasam ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. స్వీట్ సరిపోయిందో లేదో, రైస్ ఉడికిందో లేదో చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ కొలతలతో పాయసాన్ని ప్రిపేర్ చేసుకోండి, మంచిగా కుదురుతుంది. ఇలా చేస్తే పాలు విరిగిపోకుండా payasam చక్కగా వస్తుంది. ఇప్పుడు దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఈ రైస్ దాదాపుగా వన్ ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. ఈ రైస్ని ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ రైస్లో ఇలా వాటర్ పోసి శుభ్రంగా త్రీ టైమ్స్ కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టి ఉంచాలి. ఇప్పుడు బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పుల బెల్లం తురుము తీసుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పుల బెల్లం తురుము తీసుకోవాలి. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి బెల్లం తురుము వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం తురుమును ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లో ఇలా ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని బెల్లం తురుము మొత్తం కరిగిపోయి బెల్లం సిరప్ కొంచెం తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. బెల్లం తురుము కరిగిన తర్వాత రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఇలా బెల్లం సిరప్ కొంచెం తిక్కుగా అవ్వగానే స్టవ్ ఆపేసేయాలి. ఇలా బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఫోర్ కప్స్ మిల్క్ పోసుకోవాలి. నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మిల్క్ని బాయిల్ చేసుకోవాలి. మిల్క్ బాయిల్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత మంచిగా ఒకసారి ఇలా కలుపుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా రైస్ సగం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. రైస్ ఉడికేలోపు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు వేసుకోవాలి. వీటితో పాటు ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకుంటే కూడా payasam టేస్టీగా ఉంటుంది. వీటిని ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయాలి. రైస్ మొత్తం మంచిగా ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పులను వేసుకోవాలి. జీడిపప్పులు, బాదం పప్పులు వేసిన వెంటనే కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మంచిగా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసిన వెంటనే మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇలా వడగట్టుకోవాలి. దీంట్లో ఏమైనా నలకలు అలాంటివి ఉంటే పోతాయి. బెల్లం సిరప్ పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి, అప్పుడే పాలు విరగకుండా ఉంటాయి. ఇలా బెల్లం సిరప్ వేసిన తర్వాత మొత్తం మంచిగా ఒకసారి ఇలా కలుపుకొని రెండు నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచాలి. అంతే ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోయి పాలు విరగకుండా payasam ఎంతసేపు ఉన్నా గట్టి పడకుండా చక్కగా కుదురుతుంది. payasam ఇంకా పల్చగా ఉండాలి అనుకుంటే రెండు నిమిషాల ముందే స్టవ్ ఆపేసేయాలి. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.